Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి మొన్న వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. అంటే ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్ అన్నీ ఒక 2-3 డేస్ గ్యాప్ ఉన్న వీడియోస్, బట్ ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వస్తాయి. ఆ రోజు అయితే మా హస్బెండ్కి వీక్ ఆఫ్, సో తనకేదో పని ఉందని చెప్పి బయటకైతే వెళ్ళారు. ఇంకా తను వెళ్ళిన తర్వాతకి టిఫిన్ అదైతే చేసేసాం. చేసిన తర్వాత తను వెళ్ళారు. ఇంకా మేమైతే ఇంట్లో పనులు అయితే వేసుకుంటున్నాము. ఇంకా బుడ్డోడైతే లోపల టీవీ చూస్తున్నాడు అనమాట. ఖచ్చితంగా టీవీ అయినా ఫోన్ అయినా ఇవ్వాలి, ఫోన్ ఇవ్వడం మంచిది కాదని చెప్పేసి ఇస్తలేను అని చెప్పి స్క్రీన్కి కూడా అలవాటు చేయడం మంచిది కాదు. కాకపోతే ఇంకా పని చేసుకొని ఇయ్యడనమాట. జస్ట్ ఇక స్కూల్కి కానీ అంగన్వాడీకి కానీ పంపేంత వరకు ఈ టెన్షన్స్, ఈ బాధ తప్పదు. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ వాడికి తాగడానికి అయితే పాలైతే వేడి పెట్టేసిన. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే పప్పు పెట్టాలి. బట్ అంతకన్నా ముందు ఫస్ట్ ఇల్లు అయితే చండాలంగా ఉంది. ఎవరన్నా వచ్చారనుకోండి సడన్గా దడుచుకొని బయటకే వెళ్ళిపోతారు. ఇక అట్లా అని చెప్పి మొత్తం ఇల్లు అయితే చక్కగా ఊడ్చి మాప్ కూడా పెట్టేసుకున్నా. చూసిరు కదా, చక్కగా బొమ్మలు అయితే చూస్తున్నారు టీవీలో. ఇంక ఇల్లు క్లీనింగ్ పని కంప్లీట్ అయ్యింది కాబట్టి వంట పని అయితే చేసుకోవచ్చు. ఈరోజు అసలు వెదర్ ఘోరంగా ఉంది, మొత్తం వర్షమే అనమాట. డే అంతా మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది, అస్సలు ఆగడం అనేదే లేదు. తుప్పరు తుప్పరు కింద కురుస్తూనే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా అదే వర్షంలో అయితే బయటికి వెళ్ళారు, ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి. ఇంకా తను వచ్చేలోపు వంట పని అంతా కంప్లీట్ చేసేసుకున్నా. ఏదేమైనా బట్టలు మాత్రం ఖచ్చితం కదా మనకి. సో ఇక బట్టలు కూడా అయితే ఉతికేసుకున్నా అనమాట. సరే ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేసుకుందాం. అసలు రోజు పొద్దున కర్రీ వండాలంటే నాకు ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది. ఏ రోజు ఏం కూర వండాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంక ఈ రోజు కూడా అలానే ఆలోచించి ఆలోచించి టమాటోస్ లేవన్నమాట. ఇంకా టమాటోస్ లేవని చెప్పేసి ఇంక ఈ విధంగా సప్పటి పప్పు అలానే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేస్తున్నా. నాకైతే మోటివేషనల్ వీడియోస్ చూడాలి అన్నా, మోటివేషనల్గా మాట్లాడాలి అన్నా చాలా ఇష్టము. కాకపోతే అలా మాట్లాడడం వచ్చు, బట్ ఏదైనా తెలిస్తేనే కదా మనకు తెలిసింది ఇతరులకి మోటివేటెడ్గా చెప్పాలి. కాకపోతే మనకంత పెద్దగా ఏం తెలియదు అనమాట. సో నాకైతే అలా అలా మాట్లాడడం ఇష్టము. అలా అయితే ఒక కంటెంట్ కూడా క్రియేట్ అవుతుంది ఈ వీడియోస్కి అని చెప్పేసి అనమాట. ఇంక ఇక్కడైతే పప్పు అయితే పొయ్యి మీద వేసేస్తున్నా. ఫస్ట్ పప్పు పొయ్యి మీద పెట్టేసి ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలవాలి. ఇంకా పని అయితే చూసుకోవాలి. ఫస్ట్ పప్పు పొయ్యి మీద పెట్టి ఆ తర్వాతకి బియ్యం కూడా కడిగి పెట్టేసి ఇంకా చిక్కుడుకాయలు ఒలిచే పని అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. మా ఇంటి సైడ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా ఇంటి సైడ్ అంటే మా వీధిలో కాదు, వేరే స్ట్రీట్లో అనమాట.
అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా అదైతే తెలుసుకోగలిగాను. నాకు ఇలాంటివి తెలుసుకోవడం పెద్దగా నచ్చదు, భయం వేస్తుంది అనమాట ఒక్క మాటకు చెప్పాలంటే. కాకపోతే నవ్వే డేస్ ఇలాంటివన్నీ తెలుసుకుంటేనే మనం ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి అనేది తెలుస్తుంది. అమ్మాయి జస్ట్ 16 ఇయర్స్ అండి. 16 ఇయర్స్ పాప సూసైడ్ చేసుకొని చనిపోయిందంట, లైక్ హ్యాంగ్ చేసుకొని. వాళ్ళ మదర్ని అండ్ సిస్టర్ ఉన్నారంట తనకి, వాళ్ళిద్దరికి బయటికి షాప్కి పంపించి ఈ విధంగా అయితే చేసుకుందంట. వెనస్డే అంటే ఈ ఇన్సిడెంట్ ట్యూస్డే రోజు ఈవినింగ్ 6 o'clock అలా జరిగిందంట. అసలు అంత అవసరం ఏమొచ్చిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. పోనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అనుకోవడానికి తనేమన్నా పెద్ద మనిషా చెప్పండి? 16 ఇయర్స్ పాప, పెద్దవాళ్ళు చనిపోతున్నారు అంటే ఇంకా నీకేమైనా తెలుసా సూసైడ్ చేసుకుంటున్నారు అది ఇది అంటున్నావు అనుకోవచ్చు. బట్ ఈ ఏజ్ పిల్లలకి ఏముంటుంది చెప్పండి? మా అంటే ఒక పేరు, లవ్ అనే ఒక పేరు తప్ప ఇంకేముండదు. పోనీ అలా ఈ జనరేషన్లో లవ్ అనేది చాలా కామన్ అయిపోయిందండి. ఒక టైంలో అంటే ఇంటర్ కంప్లీట్ అయినాక, డిగ్రీ కంప్లీట్ అయ్యాక చేసేవాళ్ళు. బట్ నవ్వే డేస్ అయితే 6th class నుండి కూడా లవ్ స్టోరీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా దాన్ని మనం ఎవ్వరం ఏమీ చేయలేము, ఎందుకంటే అది మనసులు కలిస్తే వచ్చేది కాబట్టి. కాకపోతే ఏది ఫేక్ ఏది ట్రూ అని తెలుసుకోకుండా ట్రాప్లో పడిపోయి ఇలా వాడు కాదన్నాడు వీడు కాదన్నాడు అని చెప్పి సూసైడ్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఎంతైనా 16 ఇయర్స్ పెంచిన తల్లిదండ్రులు ఉంటారు కదా, సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనే ఒక చిన్న ఐడియా కూడా వాళ్ళకి రాదో ఏమో నాకు అర్థం కావట్లేదు. అలా అయితే జరిగింది. సో నాకేమనిపించిందంటే ఈ రోజులలో మనం చాలా న్యూసెస్ వింటున్నాము. 5th class, 6th class, 10th class అసలు ఏజ్తో పని లేకుండా సూసైడ్ చేసుకుంటున్నారు. మళ్ళీ రీజన్స్ ఏమన్నా వాల్యుయబుల్ రీజన్స్ అంటే చిల్లర రీజన్స్, వాల్యూ తక్కువ, చాలా సిల్లీ రీజన్స్ అసలు. ఏదో లవ్ ఫెయిల్యూర్ అని, అమ్మ కొట్టిందని, నాన్న తిట్టిందని ఇలాంటి కేసెస్ అయితే చూస్తున్నాము. ఇలాంటి సొసైటీలో మనం ఉన్నప్పుడు మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచాలి అనేది ఒక భయం వస్తుంది. అందులోకి ఆడపిల్లలని ఎలా వేరే అబ్బాయిల ట్రాప్లో పడకూడదు అన్నట్టుగా అయితే ఆలోచనలు వస్తాయి. నేనైతే ఒక్కటే చెప్తాను, పాస్ట్ గురించి ఆలోచించి వేస్ట్, అలా అని చెప్పి ఫ్యూచర్ గురించి కూడా ఏమైపోతుందో అని ముందే ఆలోచించుకోవడం కూడా వేస్టే అనిపిస్తుంది. ఎందుకు అంటే పాస్ట్ జరిగిపోయింది, జరిగిపోయిన దాని గురించి మనం ఎంత అనుకున్నా అది మారదు. ఫ్యూచర్ జరగబోయేది ఏం జరుగుతుందో తెలీదు, నువ్వు ఎంత అనుకున్నా అక్కడ ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. అలాంటప్పుడు పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి టెన్షన్స్ పడి ఏం చేయాలో అర్థం కాక ఇలాంటివి చేయడం చాలా పెద్ద మిస్టేక్ అని చెప్తాను. ఒక్కటే అండి, ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది అంతే. ఇప్పుడు నువ్వు ఒకటి అనుకుంటావు, బట్ నీ లైఫ్లో ఇంకోటి జరుగుతుంది. అలా అని చెప్పి సూసైడ్ చేసుకోలేం కదా.
ఎందుకు అంటే అది విధి అంతే, ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. నీకు ఇది కావాలి అని రాసి పెట్టుంటే ఖచ్చితంగా ఆ టైంకి ఆ రోజు ఆ డే రోజు ఖచ్చితంగా వస్తుంది. వద్దు అనుకుంటే రాదు. ఏదైనా వస్తే మన మంచికే, పోతే మన మంచికే అనుకోవాలి. ఒక వస్తువు నీ దగ్గరికి రాలేదంటే అంతకన్నా వస్తువు కానీ మనిషి కానీ ఏదైనా కానీ అంతకన్నా వాల్యుయబుల్ రాబోతుందేమో అని అడ్జస్ట్ అయిపో. ఇన్ కేస్ ఆ వస్తువు నీ దగ్గరికి రావద్దు అని నువ్వు అనుకున్నా వచ్చిందే అనుకో, సరేలే ఇది రావాలని రాసి పెట్టుందేమో, మేబీ దీనివల్ల ఏం యూజెస్ ఉన్నాయి అని సర్దుకో. ఏదో నేను ఇది కొన్ని వీడియోస్ చూస్తే నాకు కొంచెం మోటివేషనల్గా అనిపించి నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఒకటే అండి, జరిగిపోయిన దాని గురించి బెంగొద్దు, జరగబోయే దాని గురించి బాధ వద్దు. ఉన్న డేస్ని హ్యాపీగా గడిపితే చాలు. ప్రజెంట్ హ్యాపీగా ఉండండి, ఫ్యూచర్ ఎలా ఉంటామో మనకు కూడా తెలియదు. పాస్ట్ ఎలాగో కొందరికి హ్యాపీతో ఉంటుంది, కొందరికి సాడ్తో ఉంటుంది. ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం గెస్ చేయలేము. అలాంటప్పుడు ఉన్న ఈ డేస్నే మనం కన్వీనియంట్గా ఉంచుకొని మనకు నచ్చినట్టు ఉండాలి అంతే. ఒకప్పుడు ఎందుకండి, నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు నేను జాబ్ చేసే అంతవరకు కూడా నేను ఎక్కువగా వినలేదు, ఈ ఏజ్ అమ్మాయి ఇట్లా చేసిందంట, పలానా అబ్బాయి ఇలా చేశాడంట అని చెప్పి. అసలు సూసైడ్ అన్న న్యూసెసే నేను ఎక్కువ వినలేదు. బట్ ఈ 2025 నుంచి అయితే నేను ఘోరంగా వింటున్నా. అసలు ఏదో ఒక్కరోజు ఒక్కోళ్ళన్నా చనిపోతున్నారు. అప్పుడు కూడా చనిపోయే వాళ్ళేమో, కాకపోతే ఏజ్డ్. కానీ మరీ ఈ రోజులలో అయితే అసలు చెప్తున్నాను కదా, 6th 7th అసలు ఏజ్తో పని లేకుండా సూసైడ్ చేసుకుంటున్నారు. జస్ట్ ఆ మినిట్ అది అనిపిస్తుంది, ఇంకా చేసేస్తున్నారు. ఫర్దర్గా ఏమవుతుంది, ఏం చేస్తే సాధించుకోవచ్చు అన్నది సెకండరీ. మరి బతుకుతామనుకుంటారో, దేవుడు మళ్ళీ ఆయువు పోస్తాడు అనుకుంటారో, ఏమనుకుంటారో కానీ మొత్తం అసలు సిల్లీ సిల్లీగా చేస్తున్నారు. ఇంక ఇక్కడ వస్తే నేను చిక్కుడుకాయలు ఒలిచి అప్పుడే అలా వంటబల్ల మీద పెట్టి లోపలికి వెళ్ళి వచ్చానంతే. బుడ్డోడు పోయి కింద పడేసిండు. నేను ఎత్తుతుంటే మళ్ళీ ఎలా చూస్తున్నాడో చూడండి, నడుముకు చేతులు పెట్టుకొని కొడతానేమో అని తెగ భయము, కానీ చేసే కోతి పనులన్నీ చేస్తూ ఉంటాడు. డైపర్ రోజు ఏమి వెయ్యను, బట్ వెదర్ చల్లగా ఉంటే ఖచ్చితంగా వేస్తాను. ఎందుకు అంటే అసలే మనకు అంటే జలుబు దగ్గరలో ఉంటుంది, ఎప్పుడు డోర్ దగ్గర అలా వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట, ఎప్పుడు టకాటకా బాధేయాలా అని చెప్పి. సో అందుకని చెప్పి ఖచ్చితంగా డైపర్ అయితే వేస్తాను వెదర్ చల్లగా ఉన్నప్పుడు. అండ్ ఇంకోటి, ఈ చలికాలం, వర్షాకాలం, మళ్ళీ ఎండాకాలం వచ్చే వరకు చిన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం కోల్డ్ అయినా కఫం పట్టేసి సివియర్ కేసెస్ అయిపోతున్నాయి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సినంత వరకు వెళ్ళాల్సి వస్తుంది. సో ఎవరివన్నా డబ్బులే, ఎవరికైనా సరే కష్టపడితేనే వస్తాయి. సో అవి అక్కడ పెట్టొద్దు అనుకుంటే కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం బెటర్. మెయిన్గా చల్లగా ఉంచొద్దు, అది వాటర్లో కానివ్వండి, వెదర్ కూల్గా ఉన్నప్పుడైనా సరే డైపర్స్ వేయడము, క్యాప్ పెట్టేయడం ఇలాంటివి అయితే చేసుకోండి. నేనైతే నిజం చెప్తున్నాను, అసలు నాకు బాబుకి కోల్డ్ అయినా, ఫీవర్ వచ్చినా, దగ్గులేసినా ఎక్కడ లేని భయం వచ్చేస్తుంది. ఎందుకు అంటే వస్తే తొందరగా తగ్గేది కాదు జలుబు కానీ దగ్గు కానీ.
ఇంకా దగ్గొచ్చి ఏంటంటే అసలు దగ్గి దగ్గి పాపం నైట్ నిద్ర ఉండదు వాడికి. అండ్ జలుబు చేస్తేనేమో మొత్తం అసలు ఊపిరి ఆడదు, ఎలానో అయిపోతుంది కదా, ముక్కులన్నీ క్లోజ్ అయిపోయి. సో అందుకే నాకు చాలా భయం వేస్తుంది. నేను ఇంక ఈ ఎండాకాలం వచ్చే వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా వాడిని. అక్కడికి నేను చాలా అంటే చాలా అసలు వాటర్లోనే ఆడనివ్వను. బట్ ఒక్కోసారి వెళ్ళిపోతాడు, కానీ ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ సిరప్ వేయడమో ఏదో వేయడం కవర్ చేసేస్తాను. అండ్ the మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే కాఫ్ సిరప్స్ మాత్రం వేయొద్దు పిల్లలకి. మ్యాక్సిమం హోమ్ మేడ్ రెమెడీస్తోనే క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ అవ్వకపోతే కొన్ని బ్రాండ్స్ అయితే మనకు ఆల్రెడీ మొన్న ఒక ఇష్యూ జరిగింది కదా, సో బ్యాన్ చేశారు. అలా నేమ్స్ ఒకసారి గూగుల్లో చెక్ చేసుకొని వాడడం బెస్ట్ అనేసి నా ఒపీనియన్. మనం ఏది చేసినా పిల్లల కోసమే, అలాంటిది కొంచెం కేర్ తీసుకొని జాగ్రత్తగా ఉండాలి, అదే నేను చెప్పేది. ముఖ్యంగా ఈ చలికాలం వర్షాకాలం అయితే చాలా డేంజర్ కదా. ఇంక ఇక్కడైతే కర్రీ పొయ్యి మీద వేసాను. అండ్ ఇంకో స్టవ్ పైన స్టీల్ది గిన్నె ఖాళీ లేదు, సో అందుకని చిన్న బిందెలో అయితే వాటర్ వేడి చేస్తున్నా. బాబుకైతే హాట్ వాటరే ఇస్తున్నాము. ఇంక ఈ 2 months 3 months sorry 2-3 months ఏంటి దగ్గర దగ్గర ఇంకా మళ్ళీ ఎండాకాలం వరకు హాట్ వాటరే ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా అందుకని చెప్పి వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇక్కడ కర్రీ కూడా మిక్స్ చేసుకుంటున్నా. ఎక్కువగా అయితే ఎప్పుడు చిక్కుడుకాయ టమాటో కుక్కర్లో వేసి కుక్ చేస్తాను. బట్ ఈరోజు ఏంటి అంటే ఇలా ఫ్రై కింద కూడా చేసుకుందాం, ఎప్పుడు అలానే అంటే తినబుద్ధి అవ్వట్లేదు అస్సలు కర్రీ. అందుకని చెప్పేసి ఇంకా కొత్తగా ఈరోజు అయితే ఫ్రై ట్రై చేశాను. బట్ చాలా బాగా కుదిరింది. కొద్ది కారం ఎక్కువైపోయింది. నాకేంటో తెలీదు, కారం చాలా రెడ్గా కనిపించాలి కర్రీ అనే థాట్లోనే ఉంటాను. కారం ఎక్కువవుతుందేమో అని అప్పుడు ఆలోచించా. బట్ మొత్తం కర్రీ అయిపోయిన తర్వాతకి తిరిగి తిని చూస్తే అదేమో కారం అయిపోతుంది అనమాట. బట్ మేము ఎక్కువగానే తింటాము కారము. బుడ్డోడే కొద్దిగా స్పైసీ చాలా తక్కువ తింటున్నాడు. వాడు స్టార్టింగ్లో బాగానే తినేవాడు, మరి ఇప్పుడిప్పుడైతే కొంచెం తగ్గిస్తున్నాడు. ఇంకా మనం దీన్ని వాటర్ వేయకుండానే కుక్ చేసుకోవాలి. సో అలా కొన్ని స్ప్రింకిల్ అయితే చేస్తున్నా పైన వాటర్. ఆ కారం ఉప్పు మసాలాలన్నీ చిక్కుడుకాయ లోపల వరకు వెళ్తే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి. ఇంకా కూడా మా హస్బెండ్ అయితే రాలేడు. ఇంకా కర్రీ వండేసి నేను స్నానం చేద్దామని వెళ్తున్నా. అప్పుడైతే మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా నేను స్నానం చేసేసి బట్టలు కూడా ఉతికేసుకున్నాను. ఏదేమైనా సరే ఖచ్చితంగా బట్టలు అయితే ఉతకాల్సిందే, నేను అస్సలు పెండింగ్ పెట్టను. బట్టలు పెండింగ్ పెడితే నాకు ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ డే బట్టలు ఉతకాలనిపించదు. సో దానికోసమైనా సరే నేను బట్టలు ఏ రోజు ఆ రోజే ఉతుక్కుంటా. నాకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఫోన్ కూడా అవసరం లేదు, ఉతికేస్తా.
ఇంట్రెస్ట్ లేదనుకోండి హెడ్సెట్ పెట్టుకొని ఉతుకుతా. బట్టలు అయితే ఉతికేసాను, బాబుకి లంచ్ కూడా చేపించేసాను. ఇంకా కొద్దిసేపు అయితే మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం, చదివిద్దాం అని అయితే స్టార్ట్ చేశాను. సో ఏంటి అంటే పిల్లలు ఆల్ఫాబెట్స్ కన్నా ఇలా బొమ్మలకే చాలా అట్రాక్ట్ అవుతున్నారు. సో ఇక్కడైతే ఇలా ఏబిసిడీలు పెట్టి మళ్ళీ ఆ రోజువే ఆ 4 కార్డ్స్ మళ్ళీ రివైజ్ అయితే చేస్తున్నాను. సో ఇవి చెప్పేసిన తర్వాతకి ఇంకొన్ని కార్డ్స్ యాడ్ చేసి నేను ఇక్కడ పిక్చర్స్ ఉన్నాయి కదా మనకి కార్డు వెనకాల, ఆ పిక్చర్స్ అయితే ప్లేస్ చేసి కింద వాడికి 10 టైమ్స్ రిపీట్ చేసామనుకోండి, నెక్స్ట్ మనం ఏది అడిగితే అదైతే చూపిస్తారు పిల్లలు. ఇప్పటి నుంచే అంత స్ట్రెస్ అక్కర్లేదు, జస్ట్ వాళ్ళకున్న 5 to 10 మినిట్స్నే మనం యూజ్ చేసుకొని వాళ్ళకి అర్థమయ్యేలా నేర్పిస్తే సరిపోతుంది. అలా అని చెప్పి ఒకే రోజు అన్నీ చెప్పేయాలి అని మనం అస్సలు అనుకోవద్దు, ఎందుకు అంటే అది వాళ్ళకి బర్డెన్గా ఉంటుంది, చెప్పలేకపోతారు. ఇంకా నైట్ అయితే ఇలా ఈ ఫిగర్స్ చూసి నేమ్స్ చెప్పాడు, అంటే మనం చెప్తే తీసిస్తున్నాడు. సో ఇంకా అలా అని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ ఫిగర్స్ అయితే ఇక్కడ వేసాను. ఏంటి అంటే ఇప్పుడు ఇలా వాడు మనం నేమ్ చెప్తే వాడు గుర్తుపట్టడం అనేది వాడికి ఒక ఐడియా ఉంటుంది, ఓకే ఇది యాపిల్ ఇది ఫిష్ అని. సో అవి నెక్స్ట్ డే మనం ఇలా టీవీలో బొమ్మలు వేసి ఇచ్చినప్పుడు పిచ్చి పిచ్చి బొమ్మలు వేయకుండా ఇలాంటి బొమ్మలు వేసామనుకోండి, A for apple B for ball. So అక్కడ వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తున్నప్పుడు పిల్లలు కూడా అది అనడానికి చూస్తారు. సో that అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి నేమ్ వచ్చేస్తుంది, ఆ పిక్చర్ని కూడా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో ఇక్కడైతే నేను ఐ వరకు అయితే కార్డ్స్ పెట్టాను. సో ఈ కార్డ్స్ అయితే పర్ఫెక్ట్గా గుర్తుపెడుతున్నాడు. సో వాడు గుర్తుపట్టిన తర్వాత ఏంటి అంటే మనం ఏదో ఒకటి చెప్పాలన్నమాట, ఓకే గుడ్ అని, లేదా ఇలా సెకండ్ ఇవ్వడం, ఇలా చేస్తే వాళ్ళకి ఇంకొంచెం ఎగ్జైటెడ్గా ఉంటుంది. సో ఇంక ఈరోజు అంటే ఈరోజు ఫ్రైడే అనమాట. ఇంక ఈ రోజు నుండి అయితే ఇంకొన్ని కార్డ్స్ అయితే పెంచాను, ఎన్ వరకు అయితే యాడ్ చేశాను అనమాట. సో ఫస్ట్ పిక్చర్స్ గుర్తుపడుతున్నా బెటరే కదా, సో అందుకని చెప్పేసి ఎన్ వరకు అయితే యాడ్ చేస్తున్నా అనమాట. కానీ నేను వాడికి ఇంట్రెస్ట్ ఉన్న ఆ కాసేపునే యూజ్ చేసుకుంటా. మళ్ళీ వాడికి స్లీపింగ్ కూడా అంతే ఇంపార్టెంట్, ఖచ్చితంగా మధ్యాహ్నం టైంలో పడుకోబెడతాను కూడా. సో నాకు ఒక 5 to 10 minutes దీనికి పోయినా కూడా 10 అంటే ఒక 20 మినిట్స్ దాకా కూర్చుంటాడు కాన్సన్ట్రేటెడ్గా. ఇంకా చదివించి పడుకోబెట్టేసా. మా హస్బెండ్ వచ్చారు, మేము కూడా లంచ్ అయితే చేసేసి ఇంకా గిన్నెలు అయితే తోమాలి. గిన్నెలు కూడా తోమేసిన, తోమిన తర్వాతకి ఇవి ఉన్నాయి ఇంకొల్చేవి, బట్ ఇంకా నాకు ఓపిక లేదు. హస్బెండ్ ఇంట్లో ఉంటే అసలు ఏ పని చేయాలి అనిపించదు నాకైతే. ఇంక ఇక్కడ వరకు అయితే పని కంప్లీట్ చేసుకొని చక్కగా వెళ్ళి ఒక సినిమా అయితే చూసేసా. శివంగి సినిమా అంటాం, శివంగి చాలా బాగుంది సినిమా, ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి. ఇంతే మరి వీడియో, మరొక వీడియోతో వస్తాను. Bye bye.